కథ పేరు చిన్న సహాయం గొప్ప మార్పు. హరీష్ అనే బాలుడు పేద కుటుంబానికి చెందినవాడు. అతని తల్లిదండ్రులు గ్రామంలోని చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు. అయినా హరీష్ చదువుపై ఆసక్తితో పాఠశాలకు వెళ్ళేవాడు. అతనికి సైకిల్ లేదు. అదీగాక చాలాసార్లు చెప్పులు లేకుండా స్కూలుకు నడుచుకుంటూ వెళ్ళేవాడు. ఆ రోజు ఉదయం చాలా ముఖ్యమైన పరీక్ష ఉంది. కానీ అతని దుస్థితి వలన అతను ఆలస్యంగా స్కూలుకు బయలుదేరాడు. స్కూల్కి వెళ్ళే మార్గంలో ప్రణవ్ అనే పిల్లవాడు సైకిల్పై వెళ్తున్నాడు. ప్రణవ్ను హరీష్ ఎప్పుడూ దూరంగా చూసేవాడు. ఎందుకంటే ప్రణవ్ ఒక ధనిక కుటుంబానికి చెందినవాడు. కానీ ఆ రోజు ప్రణవ్ హరీష్ను చూసి ఆగిపోయాడు. ప్రణవ్: హాయ్ హరీష్, నడుచుకుంటూ వెళ్తున్నావా? ఎక్కు, నేను స్కూల్కి తీసుకువెళ్తాను. హరీష్ తొలుత అయోమయంగా చూశాడు. కానీ ప్రణవ్ హృదయపూర్వకంగా ఆహ్వానించడంతో అతను సైకిల్పై వెళ్ళాడు. మార్చిన ఆ సహాయం. ఆ సైకిల్ ప్రయాణమే హరీష్ జీవితాన్ని మార్చింది. పరీక్షకు సరైన సమయంలో చేరి హరీష్ తన ప్రతిభను నిరూపించాడు. ఆ పరీక్షలో వచ్చిన మార్కులతో అతనికి స్కాలర్షిప్ దక్కింది. అది అతని విద్యా భవిష్యత్తుకు దారి చూపించింది. కుటుంబానికి కూడా ఆశను కల్పించింది. సంవత్సరాలు గడిచాయి. హరీష్ ఉన్నత విద్య పూర్తి చేసి ఒక ఐఏఎస్ అధికారిగా స్థిరపడ్డాడు. అతని జీవిత మార్పు వెనుక ఎందరో ఉన్నారు. కానీ అతను ఎప్పుడూ ఒక వ్యక్తిని మర్చిపోలేదు. అతనే ప్రణవ్.
ఒకరోజు హరీష్ అధికారిగా తను చదువుకున్న పాఠశాలకు ముఖ్య అతిథిగా ఆహ్వానించబడ్డాడు. ఆ సభలో ప్రసంగిస్తూ అన్నాడు. నా జీవితం మారటానికి ఒక చిన్న సహాయం చాలు అనేది నాకు తెలిసింది. ఆ రోజు ఒక స్నేహితుడు ప్రణవ్ తన సైకిల్లో లిఫ్ట్ ఇచ్చాడు. అదే నాకు సమయానికి పరీక్ష రాయడానికి అవకాశం ఇచ్చింది. నాలో ఉన్న నైపుణ్యానికి మార్గం సిద్ధమైంది. ప్రణవ్ ఆ సభలోనే ఉన్నాడు. అతను ఆశ్చర్యంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎందుకంటే అతనికి తెలియదు, తన చిన్న మంచి పని ఒకరి జీవితాన్ని ఎలా మార్చిందో.
కథలోని నీతి: ఒక చిన్న సహాయం అంటే చిన్నదే అనకండి. అది ఎవరి జీవితం ఎలా మార్చవచ్చో మనకు ముందుగా తెలియదు. కాబట్టి ఎప్పుడూ సహాయం చేయడాన్ని ఆలస్యం చేయకండి. సహాయం చేయడం గొప్పతనం కాదు, దానిలో ఉన్న దయే అసలైన గొప్పతనం. ఈ కథ మీకు నచ్చినట్లయితే please share and like and subscribe.